హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక రాజస్థాన్ హోటల్ అంటే హైవేల్లో వెళ్తున్నప్పుడు అక్కడక్కడ ఉంటాయి, చూసింటారు, కానీ చాలామంది తినిండరు. ఇక్కడ రాజస్థాన్ లారీలు నిలుపుకోవడానికి వారి అవసరాలు తీర్చుకుని తీరికగా రెస్ట్ తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. సరే, ఇక్కడ వెజ్ మాత్రమే ఉంటుంది, ఒక్కసారి తిందాం. చూడండి, పదహైదు సంవత్సరాల క్రితం హైవేల పొడవునా డాబాల్లో ఈ విధంగానే సీటింగ్ కూర్చోవడానికి మరియు పడుకోవడానికి ఈ విధంగా ఉండేదన్నమాట. ఇంకా నేను ఇక్కడ కర్డ్ మసాలా కర్రీ ఆర్డర్ చేశాను, అందులోకి రోటీలు ఆర్డర్ చేశాను అనమాట. పెరుగుతో రోటీ ఏందిరా అనుకుంటారు, తినడానికి చాలా బాగుంటుంది. అందులోకి మంచింగ్ కోసం మనకైతే ఇంకా ఆనియన్స్ మరియు కీరా దోసకాయ కూడా ఇచ్చేశారు, లెమన్ కూడా ఇచ్చారు. సో ఒకసారి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. కొత్తగా ఉంటుంది, చాలామంది తినింటారు, కానీ ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంక రోటీ అయితే చాలా మెత్తగా ఉంది, వాళ్ళు అక్కడే ప్రిపేర్ చేసి ఇస్తారు. రోటీ అయితే చాలా మెత్తగా ఉంది. ఇక్కడ నిండుగా ఈ విధంగా నిండుగా అద్దుకోవాలన్నమాట. బాగా మెత్తగా అద్దుకొని నిండుగా అద్దుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. సో ఇంకా ఇలాంటి వీడియోల కోసం నా ఫుడ్ ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కొట్టండి. అదేవిధంగా మీరు ఒకసారి ఎప్పుడైనా వెళ్తూ ఉంటే ఇక్కడ ట్రై చేయండి, మీ కామెంట్ అయితే తెలియజేయండి.